ఇంకా ఇవాళైతే ఫుల్ biryani cravings అనమాట. మంచి స్పైసీ బిర్యానీ తినాలనిపించింది. ఇంకా లేట్ చేయకుండా శుభ్రంగా తెప్పించేసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం కేరళలో ఉన్నప్పుడు బిర్యానీ ఆర్డర్ చేస్తే వాడిచ్చిన ఫుడ్ చూసి ఇది బిర్యానీనా లేక గీ రైసా అని కనిపెట్టేలోపు సగం ఇంట్రెస్ట్ పోద్ది. ఎందుకంటే అది అంతా వైట్గా ఉంటుంది అనమాట. అండ్ దానికి తోడు వన్ దాంతో పాటు కిస్మిస్ అలాగే పైనాపిల్ కూడా ఇస్తాడు. అదేంటో కాంప్లిమెంటరీ అనుకోలేమో మరి. ఇంకా అంత మంచి ఫుడ్ చూసాక మనకైతే తినాలని ఇంట్రెస్ట్ అయితే బా పోతుంది. బట్ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, కానీ మన దానంత కలర్ఫుల్గా అండ్ స్పైసీగా ఉండదు. ఇంకా ఇలా ఇంటికి వచ్చినప్పుడు మనకు కావాల్సినవి తినేయడమే. ఇక్కడైతే నేను స్పైసీ రోస్ట్ బిర్యానీ తింటున్నాను. ఇదైతే సూపర్ ఉంది టేస్ట్. అలా వేడివేడి బిర్యానీలో కొంచెం గ్రేవీ అలాగే చిన్న చికెన్ పీస్ తీసుకొని ఆనియన్ అండ్ లెమన్తో తింటే సూపర్గా ఉంది. ఎంతైనా ఫుడ్ విషయానికి వచ్చేసరికి మనకి మన ఫుడ్డే నచ్చుతుంది, స్పైసీగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా నేనైతే కేరళలో ఉన్నప్పుడు మన సైడ్ ఫుడ్ చాలా మిస్ అయ్యేదాన్ని. అందులోనూ చికెన్ బిర్యానీ ఇంకా బాగా మిస్ అయ్యేదాన్ని. అండ్ మోస్ట్లీ మీలో కూడా చాలామంది ఉంటారు కదా, ఇలా బయట స్టేట్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫేవరెట్ ఫుడ్, వాళ్ళకి ఇష్టమైన టేస్ట్ మిస్ అవుతూ ఉంటారు.